మీరు అందరూ ఎవరంటే ఉదాహరణ చెప్తాను మీకు నేను. చంద్రమోహన్, ఈయన కూతురు అమృత. ఎందుకు వీళ్ళు ముగ్గురిని చూపిస్తున్నామంటే ఈ జనరేషన్లో హోమియో స్టార్ట్ అయింది. ఆయన దగ్గర నుంచి వాళ్ళ అబ్బాయికి వెళ్ళింది, ఆయన దగ్గర నుంచి వాళ్ళ అమ్మాయికి వెళ్ళింది. జగద్గురు పీఠంలో మాస్టర్ గారు సంకల్పం ఏంటంటే తరతరాలుగా తరతరాలుగా మనం మానవ జాతికి ఏదో రకంగా సేవ చేసుకోవాలి. అందులో ప్రధానమైనటువంటి సేవ వైద్య సేవ హోమియోపతి ద్వారా అని చెప్పి ఆయన సంకల్పం. అందులో ఈయన వాళ్ళ అబ్బాయి చదివించారు, బిహెచ్ఎంఎస్ ఎండి అయ్యారు. ఇప్పుడు ఆ అమ్మాయి బిహెచ్ఎంఎస్ అయిపోయిన తర్వాత ఎండి చేస్తుంది. అట్లాగే జిఎస్ఆర్ మూర్తి గారు అబ్బాయి రామేశ్వరి గారు, ఆయన డాక్టరు, ఆయన వైఫ్ ఆమె డాక్టరు, కూతురు డాక్టరు, ప్రస్తుతం అమెరికాలో ఉంది కాబట్టి ఆయన ఇక్కడ లేదు. నెక్స్ట్ ఈయన రాఘవరావు గారు కాకినాడలో చాలా ఫేమస్ డాక్టరు. ఆయన హోటల్లో కూడా ఫ్రీ డిస్పెన్సరీ ఆయన నడిపిస్తున్నారు. ఆయన కూతురు సాత్విక బిహెచ్ఎంఎస్ చదువుతున్నారు, ఇక వుడ్ బి డాక్టర్. ఇక శ్రీనివాస్, డాక్టర్ శ్రీనివాస్ విజయనగరం, ఆయన రాలేదు. వారి అబ్బాయి వంశీ అక్కయ్యపాలెంలో డిస్పెన్సరీలో ఈయన వర్క్ చేస్తున్నారు కదా. అక్కయ్యపాలెం, విజయనగరం, పేరంపాలెం మూడు డిస్పెన్సరీ కూడా ఆయన చూస్తున్నారు. అంటే తరతరాలుగా ఎవరైతే హోమియోపతిలో వాళ్ళ సేవలు అందిస్తున్నారో వాళ్ళని అందరినీ పిలిస్తే ఇక్కడ డయాస్ మీదకి మాస్టర్ చాలా ఆనందిస్తారని చెప్పి ఈ ప్రోగ్రాం పెట్టారు. ఇక వీరు రాజుగారి పరిచయం నేను మీకు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ అబ్బాయిని పరిచయం చేస్తాను. వాళ్ళ అబ్బాయి సనత్ మాస్టర్ గారి పుస్తకాలంటే అబ్బాయికి ప్రాణం. ఎప్పుడైనా వాడు పిహెచ్డి చేస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. ఆ లక్షణాలన్నీ అబ్బాయి దగ్గర ఉన్నాయి. వీళ్ళ ఆవిడ కూడా డాక్టరే. ఇది నేను చివరిలో తీద్దాం ఫోటోలు. రవి లాస్ట్లో ఒకసారి తీద్దాం. కంగారు. నెక్స్ట్ చార్లీ గారు దా. వస్తాను వాసురా. ఏఎస్ వాసు గారు నేను చెప్పడం ఎందుకు, ఈ పండాల్స్ అన్ని గురుకులు అంతా మొత్తం బిఎస్ఆర్ రాజు గారు ఆ బృందంతో చేసినటువంటి వాళ్ళు. ఆ చిన్నప్పటి నుంచి మాస్టర్ గారితో పెరిగినటువంటి ఆయన, మాస్టర్ గారి హృదయంలో పెరిగినటువంటి ఆయన. ఆ డ్యాన్స్ సంవత్సరం ఎక్కాడు. మరి ఏం జరుగుతుంది సంవత్సరం 26 నాకు తెలియదు. ప్రసన్న ఎక్కడున్నావమ్మా?
వాసు గారు మిస్సెస్ వీళ్ళిద్దరు డాక్టర్ కాదు, కానీ ప్రసన్న డాక్టరు. మా అబ్బాయి డాక్టర్ కాలేదు, మా అమ్మాయి డాక్టర్ కాలేదు, మా ఇంట్లో చాలా మంది పిల్లలు బిఏపీ చదువుకోలేదు, మా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యారు. నాకు ఎంత ఆనందం వేస్తుంటే వాసుని చూస్తే, రామేశ్వరం చూస్తే, మదనమోహన్ చూస్తే, మా పిల్లలకి మేము చేయలేనటువంటిది మాస్టర్ గారి మార్గంలో వీళ్ళు ధైర్యం చేసి సాధించారు. మా ప్రసన్న మాస్టర్ ఒక 100 యాక్టివ్, ఎంతో ఎన్నో రీతిలో సర్వీస్ చేస్తుంది. ఇట్లా మీరు, మీ తర్వాత మీరు, మీ తర్వాత తరాలు అన్నీ కూడా మాస్టర్ గారి మార్గంలో ముందుకు వెళ్ళాలని చెప్పి, మాస్టర్ గారి ఆశీస్సులు అన్నీ మీ మీద చాలా దండిగా ఉండాలని చెప్పి నేను అనుకుంటూ
Srinivasarao,
Srinivasarao గారు, Dilip, okay,
Dilip, doctor Dilip, ఈ అబ్బాయి డాక్టర్ భువన్.
డాక్టర్ భువన్, ఇంకో ఫ్యామిలీ మనకి యాడ్ అయింది. వీళ్ళందరికీ కూడా మాస్టర్ గారి తాలూకు ఆశీస్సులు దండిగా ఉండాలని చెప్పి మాస్టర్ గారిని ప్రార్థిస్తూ ఇప్పుడు మాలతి గారు.
డాక్టర్ ఏ సర్వీస్
బాబు ఎట్లా పెట్టారు రీసెంట్ అయిపోయి టైం అయితే డాక్టర్ గారు కోపడతారు.
రెడీ.
Ready? అలా ఉండండి. Okay okay.
Ramachandra గారు చాలా thanks, ఎందుకంటే ఈ బిజీ టైంలో ఆయన వద్దంటారేమో అనుకున్నాను.
ఒక మాకు ఇక్కడ చూసినట్టయితే మీకు ఎదుర్కొంటుంది వరంసీ చేసే గ్లోబల్ ట్రీ అని ఉంటుంది కదా, అలాగే హోమియో వృక్షం కూడా మనకు ఉంది కదా. మాస్టర్ గారి సంకల్పం ఏంటంటే తరతరాలకి ఈ కార్యక్రమం నిర్వర్తించబడాలని ఆయన పెట్టిన ప్రణాళికలు. మీరండి ప్రసాద్ సిహెచ్ఎస్ రాజు గారు అధ్యక్షులు జగద్గురుపీఠం వచ్చి వారిని మాస్టర్ గారిని సత్కరిస్తున్న భావంతో వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడుకునే స్విట్జర్లాండ్ భాగానికి మాస్టర్ ఈకే గారు పర్యటన చేయడం జరిగింది. ఆ కాలంలోనే మాస్టర్ ఈకే గారు లూసిస్ ట్రస్ట్, లండన్లో ఉన్నటువంటి లూసిస్ ట్రస్ట్ను కూడా విజిట్ చేయడం జరిగింది. అదే అవకాశంగా తీసుకొని మాస్టర్ గారు ప్యారిస్ కూడా సందర్శించారు. అట్లాగే మాస్టర్ గారి అడుగు న్యూయార్క్లో కూడా 1972-77 మధ్యలో ఒక స్నేహితుడు పిలవగా ఒక చిన్నపిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే చదువుకునే విధంగా, ఇంట్రెస్ట్ కల్పించే విధంగా ఒక అమరచిత్ర కథ ఎట్లా అయితే చిత్రాలతోటి రూపొందించారో అట్లా మాస్టర్ గారి జీవిత చరిత్రను టూకీగా పిక్టోరియల్గా ఒక స్టోరీ లాగా చక్కగా తీసుకొచ్చాడు. మనం గతంలో గురుపూజల్లో వాటిని ఆవిష్కరించుకున్నాం ధనిష్ట కార్యక్రమంలో. అవి ఇంగ్లీష్లో వచ్చిన తర్వాత అది స్పానిష్లో ట్రాన్స్లేట్ చేసుకుంటామని వాళ్ళు స్ఫూర్తిదాయకంగా వాటిని స్పానిష్లో తర్జుమా చేసుకున్నారు. దానికి సౌత్ అమెరికాలో పొసాదాస్ అనే ఊర్లో ఉన్నటువంటి కత్తివేలి అనే ఒక ఫ్యామిలీ ఉంది. మాస్టర్ గారితో చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి కుటుంబాల్లో కుటుంబం అది, చాలా పెద్ద కుటుంబం వారిది. దాంట్లో ఒక ఆమె హెలేనా అని, ఆవిడ అతి తక్కువ వ్యవధిలో ఇది ట్రాన్స్లేట్ చేశారు. సో సౌత్ అమెరికా నుంచి ఇక్కడ మనకి ఒక దంపతి ఇచ్చేస్తున్నారు. I request Gabby and Marco Maiti to come on to the dais to release the Spanish version of the story books on Master CVV, Master MN and Master EK.
These were translated by Helena Kativeli. Please come. Kindly release and show them. వీరు ఈ జంట కూడాను అర్జెంటీనా నుంచి వచ్చిన వారే. అట్లాగే ఇది ఎవరైతే తర్జుమా చేశారో ఆ తర్జుమా చేసిన ఆవిడ ఊర్లోనే ఉంటారు. Yeah, please release. Just open. Yes. Be careful behind there is. Yeah, I will. Please come forward. Yes. You give one to him. Yes, one to me. Thank you.
అతని నిర్వహణ అతని నిర్వహణము దుష్టులు, అతని వైభవము నేను ఈ భూమిపై నిరంతరము నడుచుదు. స్వామి భూమి ఇప్పుడైతే నడుస్తుంది. కోరిన వారికి మాత్రమే ధర్మం తెలుసు. తీసింది గ్యాస్ పై ఉంటాను. భోజనం చెప్పేటప్పుడు బాగా చెప్పేస్తారు. Thank you very much. Guruprasad దంపతికి ధన్యవాదాలు.
Llavors passaràs, eh?
తదుపరి కార్యక్రమం ఉపనయన వటువులకు ఆశీర్వచనం.
ఉపనయన సంస్కారం చాలా మాస్టర్ ఈకే గారు ప్రారంభించినటువంటి గురుపూజ మహోత్సవంలో మిగతా పంచాంగ విషయములకు అతీతంగా సౌరమానం ప్రకారం మనం మకర సంక్రాంతి ప్రారంభమయ్యి 22 డిసెంబర్ కాబట్టి ఉపనయన సంస్కారాలు, అక్షరాభ్యాస అన్నప్రసాదాలు చేసుకోవాల్సిన పరిష్కారమాలు దశాబ్దముల కిందటే సూచించారు మనకి. ఆ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని మాస్టర్ సివివి గారి గురుపూజ మహోత్సవంలో ప్రత్యేకించి శత జయంతి సంవత్సరంలో నిర్వర్తించుకుంటున్న సంస్కారాలకు ఆ సంస్థ పెద్దలైనటువంటి శ్రీమతి ఎంవిఎస్ మూర్తి గారి దంపతులు ఈ వటువులకు ఆశీర్వచనం చేస్తారు. పురోహితులు శ్రీ పవన్ గారిని వేదిక మీదకి వారిని తీసుకొచ్చి ఆశీర్వచన కార్యక్రమం నిర్వర్తించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. శ్రీమతి ఉషా శ్రీ సుజన్ గారి దంపతి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించవలసిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవి సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి. ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణా వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిర్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదమితి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీశక్తీర్తకే దేవత దేవదేవతాः ప్రీణాతి. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమాదిరాత్ర ఉత్తమః భవతి.
సర్వస్యాప్త్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్నే యశస్సేమర్పయేంద్రావతీమశితి విహావः అయం మూర్ధావరమే భవతి. శరది శతం దీర్ఘమాయుః మరుతయేన వర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుక్తాగ్నే హవిషాజుషాణో ఘృతప్రతీకో ఘృతయోనిరేధి ఘృతం పీత్వా మధుదారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమम्. నవో నవో భవతి జాయమానోద్ధాంగే దశసామేత్యగ్రే భారతదేవేభ్యో దధాత్యాయచంద్రమాः త్వయి మేధాం త్వయి ప్రజాం త్వయి అగ్నిస్తేజో దధాతు త్వయి మేధాం త్వయి ప్రజాం త్వయి ఇంద్రియం దధాతు త్వయి మేధాం త్వయి ప్రజాం త్వయి సూర్యో భ్రాజో దధాతు.
అందుకో, రెండు చేతులతో అందుకో. దండం పెట్టు తాతగారు, దండం పెట్టు, దండం పెట్టండి చాలు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సద్గురు కృపాకటాక్ష సిద్ధిరస్తు. శ్రీ వరాహలక్ష్మీ నరసింహ కృపాకటాక్షేణ ఆయుర్వేద సిద్ధిరస్తు. పరమగురు ప్రసాద సిద్ధిరస్తు. సత్యా సఫలా సంతి యజమానస్య కామాః. ఆభిర్గీర్భిర్గతతో నమో నమాప్యాయ హరిగోవర్ధమానః తదా స్తోత్రభ్యో మహిగోత్రాయ భూయిష్టభాజో అధతే స్యామ బ్రహ్మ ప్రావాదిపదన్నో మహాసీత్. ఓం శాంతి శాంతి శాంతి.
బ్రహ్మశ్రీ ఏఎన్ రావు గారి వ్రత కార్యక్రమాన్ని దశాబ్దాలుగా నిర్వర్తిస్తూ వచ్చారు. ప్రతి సంవత్సరం కుమార్తె ఉష, సోదరుడు సుజన్ ఈ కార్యక్రమాన్ని బాధ్యతతో నిర్వర్తిస్తూ వచ్చారు. అందరికీ మాస్టర్ గారు శుభాశీస్సులు. ఈ ఉపనయన వటువులకు మాస్టర్ గారి దివ్యాశీస్సులు అందాలని ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తయింది. సోదరులందరూ భోజన విరామానికి వెళ్ళి మరల 3:30 గంటలకు సమావేశమైనట్లయితే అద్భుతమైన ఒక సంగీత కార్యక్రమం రూపొందించబడింది. మా స్పీకర్ గారిని ఉద్దేశించి వారికి అనుసంధానంగా కార్యక్రమం నిర్వర్తించబడుతుంది. ప్రతి సంవత్సరం నిర్వర్తించే సంగీత కార్యక్రమం అనుకోవద్దు. 3:30 గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. భోజన విరామం.